ఇదిగో రాణివాసపు సున్నిపిండి కోసం పెసలు, ఆర్గానిక్ పెసలు. ఇదిగో పొలాలు, పొలంలోకి వచ్చి తీసుకుంటున్నాం అన్నమాట. మా చెల్లెళ్ళు వేసారు. అదిగో ఇక్కడ దూరంగా పని చేస్తున్నారు. అసలు భలే టేస్ట్గా ఉన్నాయి. నేను ఒక కాయ తీసుకొని తింటే అసలు ఎట్టున్నాయి అనుకుంటున్నా, భలే బాగుండయి, తీయగా భలే ఉన్నాయి. ఇంకా వీళ్ళు ముందు వేసిన కుప్పలు పట్టుకోరా, ఈ కుప్ప కూడా వెళ్తే కుప్ప, ఇది ఈ పంట కూడా బియ్యం కూడా అదే, వరి కూడా ఆర్గానిక్కే. వీళ్ళేమి మందులేయరు, మందు లేకుండా ఎవరికి అమ్మరు ఇంట్లోకే. ఈ సంవత్సరం నేను పెసలు వేయించా కావాలని. తాతయ్య అబ్బాయి పడుతున్నారు. కాయలు ఇంతంతలా ఉంటే నేను మినుములు కావాలి అనుకుంటాను. చూడండి అంతంతలా ఉండయి కాయలు. ఈ చేతులు పగులుతున్నాయి. అయ్యో పచ్చగా పచ్చగా పెసలు. అయ్యో
ఇంకా కరెక్ట్గా పది రోజుల్లో రాణివాసపు సున్నిపిండి రెడీ అవ్వబోతుంది. ఇంకా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో తప్పకుండా మీకు రాణివాసపు సున్నిపిండి ఇస్తాను.
భలే ఉండయి, భలే టేస్ట్గా ఉండయి. గాలికి లేచిపోతున్నాయి, అటంతలా అయ్యే లేచిపోయినాయి. భలే ఉండయి పెసలు కూడా, దిమ్మల్లాగా చక్కగా.